కంటి ముందు ఏ చిన్న వినూత్న ఘటన జరిగినా కూడా అది ఇట్టే వీడియో రూపంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. అలాంటి వాటిలో కొన్ని వీడియోలు తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి వీడియోల్లో కొన్ని తెగ నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. అలాంటి నవ్వు తెప్పించే వీడియోలను నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా మందుబాబుల వీడియో ఒకటి నెటిజన్లను తెగ నవ్విస్తోంది. పార్టీకి వెళ్లిన మందుబాబులు మధ్యలో టేబుల్ వద్ద చేసిన నిర్వాకం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా వీరి కక్కుర్తి తగలయ్యా అంటూ ఫన్నీ కమెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ పార్టీలో చాలా మంది అతిథులకు టేబుల్స్ వేసి మరీ ఘనంగా పార్టీ ఇస్తూ ఉంటారు. ఈ విందులో రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ తో పాటు మందు కూడా విచ్చలవిడిగా సరఫరా చేశారు. మందు ఫ్రీగా దొరుకుతూ ఉండటంతో చాలా మంది మందుబాబులు తండోపతండాలుగా వచ్చి పార్టీలో తెగ తాగేశారు. అయితే ఈ క్రమంలో కొందరు తాగుబోతులు మళ్లీ మద్యం దొరుకుతుందో లేదో అన్నట్లుగా ఏకంగా ఫుల్ బాటిల్స్ నే లేపేస్తారు. ప్యాంట్ విప్పి మరీ ఫుల్ బాటిళ్లను లోపల పెట్టుకుంటారు. వీరి కక్కుర్తి పనులను దూరం నుంచి చూస్తున్న వారు తమ ఫోన్లలో వీడియోలు తీసుకుంటారు. వాళ్ళు వీడియో తీస్తున్న విషయాన్ని గమనించిన మందుబాబులు షాక్ అవుతారు. అయినా తగ్గేదేలే అన్నట్లుగా మందు బాటిళ్లను ప్యాంట్ లో పెట్టుకుని వెళ్ళిపోతారు. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వీళ్ల కక్కుర్తి తగలయ్యా అంటూ కొందరు, ఈ మందుబాబుల ఛాన్స్ మామూలుగా లేదుగా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.